Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. నేను అనేది ఈరోజు ఈవినింగ్ నుంచి వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నానండి. నేను ఏమేమి వర్క్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. చూసి నా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి మీకు నచ్చినట్లయితే కనుక. ఓకేనండి, వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, వీడియోలోకి ఎంటర్ అయిపో. నేనైతే గన మధ్యాహ్నం లంచ్లోకి రైస్ ప్రిపేర్ చేశానండి. అలాగే దొండకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ ఇప్పుడైతే గన మా పిల్లల్ని స్కూల్ నుంచి పిలుచుకొని వచ్చేసానండి. ఇప్పుడైతే గన నేను పాలు అనేది కాంచేసానండి. ఇప్పుడు ఇంకొకసారి వేడి చేసి మా పిల్లలకి అనేది పాలు అనేది ఇవ్వాలండి. నేనైతే గన ఇప్పుడు బ్రూ అనేది కలుపుకోవాలండి. వేడి అనేది చాలా ఎక్కువగా ఉంది కర్నూలులో అయితే గన చాలా వేడిగా ఉంది. మా పిల్లలకైతే గన పాలు చల్లారాలి కొద్దిగా. చల్లారిన తర్వాత చాకోస్ వేసుకుని అనేది తింటారండి. నేనైతే అప్పటి లోపల బ్రూ అనేది తాగేస్తాను. నేనైతే ఇక్కడైతే గన టీ బ్రూ అనేది తాగేసానండి. బ్రూ తాగిన వెంటనే ఇక అనేది సామాన్లు అనేది కడిగేస్తున్నాను. మార్నింగ్ అనేది ఒకసారి ఆల్రెడీ సామాన్లు కడిగానండి. నెక్స్ట్ అనేది ఇప్పుడు అనేది కడుగుతున్నానండి. సింక్లో సామాన్లు లేకపోతే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే గన మా కిచెన్ రూమ్లో అయితే గన అస్సలు విండోనే లేదండి. వేడి అనేది చాలా ఎక్కువగా ఉందండి 2 డేస్ నుంచి. అందులో మా కిచెన్ రూమ్లో విండో లేదు కదా, బయట గాలి లోపలికి వెళ్ళదు, లోపలి గాలి అనేది బయటికి రాదండి. చూస్తున్నారు కదా ఆల్రెడీ నేను ఎలా తడిచిపోయానో. ఇప్పుడైతే కనుక సామాన్లు అనేది కడిగేసేది అయిపోయింది. నెక్స్ట్ సింక్ మొత్తము నేను బ్రష్ తీసుకొని క్లీన్ చేస్తానండి. కడిగిన ప్రతిసారి సింక్ మొత్తం క్లీన్ చేసుకోవాల్సిందే అండి. బాగా నీట్గా ఉంటుంది ఈ విధంగా క్లీన్ చేసుకుంటే.
ఇలా సామాన్లు మొత్తం కడిగిన తర్వాత చైర్లో కూర్చున్నాను చూడండి. ఎంత చెమట పట్టిందంటే అంత చెమట పట్టిందండి. 2 డేస్ నుంచి ఎండలు ఎక్కువగా ఉన్నాయండి. అదిగాక కర్నూలులో అనేది వేడి చాలా ఎక్కువగా ఉందండి. కర్నూలులో ఆల్రెడీ వేడి ఎక్కువగానే ఉంటుందండి ఎండాకాలంలో. ఇప్పుడు అనేది ఎండాకాలం లాగానే ఉందండి. మీరు కూడా నాలాగే వేడి వల్ల సఫర్ అవుతున్నారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ అనేది జడ వేసుకుంటున్నానండి. నేను అనేది తలస్నానం చేస్తే మరుసటి రోజే ఆయిల్ అనేది పెట్టుకోవాలండి. ఆయిల్ కనుక పెట్టుకోకపోతే నా హెయిర్ మొత్తము ఊడి ఊడిపోతుంది. అలాగే జడ అనేది నిలబడదండి. ఎందుకంటే నా హెయిర్ అనేది సిల్కీ హెయిర్ అండి. అందుకే నాకు అనేది కొప్పు కట్టుకున్నా కానీ నిలబడదండి. నెక్స్ట్ అనేది జడ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడైతే కనుక ఫేస్ వాష్ అనేది చేసుకొని ఫ్రెష్ అయిపోయానండి.
ఇప్పుడైతే కనుక పిండిని అనేది కలిపేస్తున్నానండి. మేమైతే కనుక నైట్ టైమ్స్ చపాతీలే అండి తినేది. కొద్దిగా రైస్ ఉంది, చపాతీలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మరి మీరు డిన్నర్లోకి చపాతీలు తింటారా, లేకపోతే జొన్న రొట్టెలు తింటారా, లేకుంటే రైస్ ఒకటి తింటారా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దొండకాయ కర్రీ ప్రిపేర్ చేశానండి. కర్రీ ఏమీ అంత టేస్టీగా రాలేదండి ఈరోజు అయితే కనుక. కానీ బయట హోటల్లో ప్రిపేర్ చేసిన దొండకాయ కర్రీ చాలా బాగుంటుందండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తే సరిగ్గా ఉండదు. అందుకే ఇప్పటి నుంచి దొండకాయలు తేకూడదు అని అనుకుంటున్నాను నేనైతే కనుక. బాగా రావడం లేదండి, నేను చేస్తూ ఉంటే కొద్దిగా వెరైటీగా వస్తుంది, టేస్ట్ అనేది సరిగ్గా లేదండి.
ఈరోజు మధ్యాహ్నం అయితే ఒక సంఘటన జరిగిందండి. అదేమిటంటే నేను అనేది షార్ట్ వీడియోస్ తీసుకునేటప్పుడు అనేది సెల్ అనేది కింద పడి పైన గ్లాస్ మొత్తం పగిలిపోయిందండి. ఎందుకు ఈ విధంగా జరిగిందంటే నా ట్రైపాడ్ అనేది ఒక 2 నెలల క్రితమే కింద నట్ అనేది లూజ్ అయిపోయిందండి. దానివల్ల అది నిలబడక ట్రైపాడ్ అనేది నా సెల్ అనేది కింద పడిపోయిందండి. ఈ విషయము మా ఆయనకు కనుక తెలిస్తే నన్ను తిట్టేస్తాడండి. ఏమంటాడో ఏమో అర్థం కావడం లేదు. మా ఆయన్నైతే బతిమాలి బతిమాలి ట్రైపాడ్ అనేది తెప్పించుకున్నానండి. ఇప్పుడు ట్రైపాడ్ తీపియడండి. నాకైతే గన ఏం చేయాలో ఏమో అర్థం కావడం లేదు. అలాగే నా సెల్లు కూడా గ్లాస్ పగిలిపోయింది. నేను ఏం చెప్పాలో ఏమో కూడా అర్థమే కావడం లేదు. కనీసము నా ఛానల్ అనేది మానిటైజేషన్ కూడా కాలేదు. అంతలోపే నా సెల్ అనేది పగిలిపోయిందండి. పైన గ్లాస్ మొత్తం పగిలిపోయింది. మీలో ఎవరికైనా ఇలాగే జరిగింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కన్నా చాలా భయం వేస్తుంది, మా ఆయన ఏమంటాడో ఏమోనని.
హలో అండి, నేనైతే ఇప్పుడు స్నాక్స్ ఏమీ లేవని అటుకులు అనేది వేయించుకుంటున్నానండి. అటుకులు ఏ విధంగా వేయించుకుంటానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకున్నానండి. నెక్స్ట్ శనక్కాయ విత్తనాలు వేయించుకుంటున్నానండి. ఇలా ఈవినింగ్ టైమ్స్ ఏవో ఒకటి చేసుకుంటామండి మేమైతే కనుక. ఇవి వేగిన నెక్స్ట్ ఈ అటుకులు అనేది యాడ్ చేసేస్తున్నాను. నేనైతే కనుక ఎక్కువ ఆయిల్ వేసి ఏం వేయించనండి, లైట్గానే వేస్తాను ఆయిల్. కొన్ని మాత్రమే వేయించుతున్నాను. నేనైతే కనుక దీంట్లోకి లాస్ట్లో అనేది రసం ప్యాకెట్ ఉందా లేదా, రసం పౌడర్ అనేది యాడ్ చేస్తానండి నేనైతే కనుక. లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి, తొందరగా మాడిపోతాయి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకపోతే. కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ శనక్కాయ విత్తనాలను కూడా యాడ్ చేసేద్దాము. లాస్ట్లో కొద్దిగా రసం పౌడర్ అనేది యాడ్ చేస్తానండి నేనైతే కనుక. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి రసం పౌడర్ అనేది యాడ్ చేస్తే. అలాగే కొద్దిగా కారం పొడి, ఓకేనండి, స్టవ్ బంద్ చేద్దాము, బంద్ చేసేద్దాము. ఇంతేనండి, మనం ఇంత సింపుల్గా పోహాన్ అనేది, పోహా అదే అటుకులు అంటారు కదండి, అటుకులను ఇంత ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఓకేనండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఓకేనండి, ఒక బౌల్లో తీసుకుంటున్నాను నేనైతే. దీంట్లోకి వేస్తేనే బాగుంటుంది. ఓకేనండి, మనమైతే ఇంత సింపుల్గా అటుకులను వేయించుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వీక్లో ఏదో ఒక రోజు అనేది వీటిని మనము తీసుకోవచ్చండి. చాలా మంచివండి అటుకులు కూడా. ఓకేనండి, మేమైతే ఇప్పుడు అటుకుల పోహ అనేది తింటున్నాం అనేది. అటుకులు మా ఆయనకు ఈరోజు స్టడీ అవర్ ఉందండి, అందుకే రాలేదు. అందుకే బయట నుంచి ఏం తీసుకురాలేదు. అందుకే నేను అనేది అటుకులు అనేది వేయించుకున్నానండి. ఓకేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. దీంట్లో కరివేపాకు వేసినా బాగుంటుందండి, కానీ కరివేపాకు లేదండి మా ఇంట్లో ప్రజెంట్, అందుకే కరివేపాకు వేయలేదు.
ఎందుకని?
లే ఖాలే ले रे.
ले तो जाता है देखो लेते हैं.
ये खा लेना मन.
आपको।
ఓకేనండి, బాయ్ అండి.